గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ యొక్క ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నమస్కరించి తెలియజేయమనగా, అయ్యా, మాది చిత్తూరు జిల్లా punganur మండలం కుమ్మరనత్తం పంచాయతీలోని పిచ్చిగుండ్లపల్లి అనే ఒక చిన్న గ్రామము. 2.5 నెలల క్రితము మా ట్రాన్స్ఫార్మర్ అయితే దొంగతనానికి గురైంది. సో అప్పటి నుండి కూడా మాకు ఇక్కడ మోటార్కి పొలం దగ్గర నీటి సౌకర్యం అనేది లేదయ్యా. 2.5 నెలల క్రితము మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాము, కరెంట్ ఆఫీస్లో కంప్లైంట్ ఇవ్వడం అన్నీ జరిగింది. దాదాపు 2 నెలల పాటు ట్రాన్స్ఫార్మర్ రాలేదు రాలేదని మా నాన్నను ప్రతిరోజు కూడా ఆఫీస్ చుట్టూ తిప్పించుకున్నారు, ఫోన్లు చేయించుకున్నారు. కానీ ట్రాన్స్ఫార్మర్ అయితే ఇవ్వలేదు, రాలేదనే చెప్పారు. చిత్తూరు జిల్లా నుండి ఇలా మెయిన్ చిత్తూరు ఆఫీస్ నుండి ఇంకా అప్రూవ్ కాలేదు, అందుకే మీకు ట్రాన్స్ఫార్మర్ రాలేదని చెప్పారనమాట. సో మాతో పాటే ఇంకొక పక్కూర్లోనే అప్లై చేసిన వారికి మాకంటే చాలా ముందుగా వచ్చేసింది. అంతేకాకుండా మా తర్వాత ట్రాన్స్ఫార్మర్ కోల్పోయిన దొంగతనానికి గురైన వారికి కూడా ఒక వారంలోనే వచ్చేసిందండి. కాకపోతే మాకు మాత్రము ఇంకా రాలేదన్నారు. మేము అడిగితే సంవత్సరం ముందు దొంగతనం అయిన వారికి ఇంకా రాలేదు, మీకు వస్తుంది వస్తుందని చెప్పేసి చెప్పారనమాట. కానీ తర్వాత ఎప్పుడైతే నేను వాట్సాప్ గవర్నెన్స్లో కంప్లైంట్ చేశానో అప్పుడు ఇమీడియట్ లైన్మ్యాన్ నుండి మాకు ఫోన్ వచ్చింది, ఈ విధంగా మీకు ట్రాన్స్ఫార్మర్ వచ్చేసింది, చాలా రోజులైంది, కాకపోతే అది వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల మీకు ఇవ్వడానికి కుదరలేదు అని చెప్పేసి తర్వాత 2 రోజుల్లోనే తీసుకొచ్చి మా పొలం దగ్గర పెట్టారు. సో వాళ్ళు చెప్పిన విధంగానే మేము మా పొలం దగ్గరే ఈ విధంగా దిమ్మ అయితే కట్టామండి. దిమ్మ మీద దగ్గర తీసుకొచ్చి పెట్టేశారు. తీరా ఇప్పుడు మేము లైక్ షిఫ్టింగ్ అనేసి చూడండి సార్, ఇంతకుముందు ఇక్కడ ఉండేదండి, ఒక ఇద్దరి పొలాలు దాటి వెళ్ళాల్సి వచ్చేదన్నమాట. అక్కడ ఉండేది మా ట్రాన్స్ఫార్మరు. అందుకనేసి మేము షిఫ్టింగ్కి పెట్టుకున్నాం. ఇప్పుడు ఏమంటున్నారంటే వీళ్ళు ట్రాన్స్ఫార్మర్ అయితే తెచ్చి ఇచ్చారు కానీ ఇంకా షిఫ్టింగ్కి మీకు అప్రూవల్ రాలేదన్నారు. తీరా చిత్తూరు సిఓ గారికి ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటున్నారంటే మీ అప్లికేషనే మా వరకు రాలేదు, మేము ఎలా అప్రూవ్ చేయది, అసలు మీ అప్లికేషన్ లేదు అంటున్నారండి వాళ్ళు. ఇక్కడ punganur లో అయితే రాజకీయ ఒత్తిళ్ళ ఏంటి అనేది అర్థం కావడం లేదు సార్. ఒక రైతు 2.5 నెలల పాటు కరెంట్ లేకపోతే పొలానికి పంటకి నీళ్ళు ఎలా పెడతారు, పశువులకు ఎలా నీళ్లు అరేంజ్ చేస్తారని మీరు ఆలోచించండి దయచేసి. 2.5 నెలలుగా మేము ట్యాంకర్తో నీళ్లు కొంటున్నామండి పశువుల కోసము. ఎటువంటి కొత్త పంటలు వేయడానికి కూడా మాకు వీలు లేదు. సో దయచేసి రైతు యొక్క కష్టాన్ని మీరు గుర్తించి మా సమస్యను పరిష్కరిస్తారని ఆశిస్తున్నాము సార్. ఖచ్చితంగా దీని వెనక ఏదో రాజకీయ కుట్ర అయితే ఉంది సార్. ఎందుకంటే ఎప్పుడూనే వచ్చిన ట్రాన్స్ఫార్మర్ని రాలేదు రాలేదు అని చెప్పి మా నాన్నని తిప్పించుకున్నారు ఆఫీస్ చుట్టూ. కానీ తర్వాత వాట్సాప్ గవర్నెన్స్లో మీరు మేము కంప్లైంట్ చేసిన తర్వాత వచ్చిందని చెప్పి తీసుకొచ్చి పెట్టారండి. మా వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఒకటి సృష్టించినందుకు కూటమి ప్రభుత్వానికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి రైతు యొక్క కష్టం కూడా మీరు గుర్తించి మా యొక్క సమస్యను తీరుస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు షిఫ్టింగ్కి రాలేదని చెప్పేసి ఇప్పటి వరకు ఫీల్డ్లో ఒక్కొక్కరు కూడా రాలేదండి. లైన్ మ్యాన్ మాత్రమే వస్తున్నారు, చూస్తున్నారు, నేనేం చేయలేను, ఎవరో అబ్జెక్షన్ చేస్తున్నారని చెప్పి వెళ్ళిపోతున్నారు.
punganur లో ఆఫీస్ నుండి అయితే ఎటువంటి సమస్య లేదు, ఇక్కడ అంతే మీకు క్లియర్ ఉంది, కానీ చిత్తూరు ఆఫీస్ నుండి రాలేదంటున్నారు. కానీ చిత్తూరు ఆఫీస్కి ఫోన్ చేస్తే మాత్రము అసలు మీ అప్లికేషనే మాకు రాలేదు ఆ షిఫ్టింగ్ కోసం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారండి. ఎస్టిమేషన్ ఇవ్వలేదు, మాకు కనెక్షన్ ఇవ్వలేదు. కనీసం 2.5 నెలల్లో మాకు కరెంట్ ఏ విధంగా మేము అంటే పశువులకు నీళ్ళు ఏ విధంగా అరేంజ్ చేయాలని కూడా ఆల్టర్నేటివ్ కూడా చూపించలేదు సార్ మాకు. దయచేసి పవన్ కళ్యాణ్ గారు, మీ మీద మాకు చాలా నమ్మకం ఉందండి. మీరు మా సమస్యను పరిష్కరిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎక్కడో కొండల్లో కోనల్లో ఉన్న వారి కష్టాలే మీరు గుర్తించినప్పుడు మా రైతుల కష్టాలు కూడా మీరు చూస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను సార్. దయచేసి మా కష్టాన్ని పరిష్కరించి మాకు ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ ఉండి కూడా ఇప్పుడు కనెక్షన్ లేక ఏమీ చేయలేకపోతున్నామండి. కనెక్ట్ చూడండి సార్ అంటున్నారు. ఆల్రెడీ మాకు అక్కడ నుండి లైన్ కూడా ఉంది సార్. చూడండి సార్, మాకు కరెంట్కి అక్కడ నుండి లైన్ కూడా ఉంది. ఇప్పుడు 3 ఫేస్ లైన్ మాత్రమే ఇవ్వాలి సార్ అక్కడ నుండి. ఆల్రెడీ పోల్ మాన్స్ కూడా ఉన్నాయి, కానీ అసలు ఎందుకు ఇవ్వడం లేదు అని నేను కోరుకుంటున్నానండి. దయచేసి మా సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాను. Thank you very much sir. జై హింద్.